Hi friends, welcome back to our channel. ఈరోజు మన వీడియోలో పశ్చిమ గోదావరి జిల్లా స్పెషల్ గోంగూర పచ్చడి ఎలా చేయాలో చూద్దాం. ముందుగా స్టవ్ వెలిగించి కడాయి పెట్టుకొని అందులో త్రీ స్పూన్స్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత వన్ అండ్ హాఫ్ స్పూన్ పచ్చిశనగపప్పు, వన్ అండ్ హాఫ్ స్పూన్ మినపప్పు, వన్ స్పూన్ జీలకర్ర, వన్ స్పూన్ ధనియాలు, ఒక పది వెల్లుల్లి రెబ్బలు, ఏడెనిమిది ఎండుమిర్చులు వేసుకొని బాగా వేపుకోవాలి. లాస్ట్లో కరివేపాకు వేసుకొని వేపుకోవాలండి. ఫస్ట్లోనే వేస్తే కరివేపాకు అంతా గట్టిగా అయిపోయి మాడిపోయినట్టు వస్తుంది, అందుకే లాస్ట్లో వేసుకోవాలి. బాగా వేగిన తర్వాత వాటిని సపరేట్గా ఒక ప్లేట్లోకి తీసి పక్కన పెట్టుకోవాలి. అదే కడాయిలో ఒక స్పూన్ ఆయిల్ని యాడ్ చేసుకొని అందులో గోంగూర వేసుకొని వేపుకోవాలండి. వాటర్ అసలు వేయకూడదండి, ఓన్లీ ఆయిల్లోనే ఫ్రై అవ్వాలి గోంగూర. మొత్తం గోంగూర అంతా వేసుకొని వేపుకోవాలండి. గోంగూర అంతా వేగిపోయింది, దాన్ని పక్కన పెట్టేసి ఇప్పుడు రోట్లో వేసి రుబ్బుకోవాలండి. అప్పుడే పచ్చడి చాలా టేస్ట్గా ఉంటుంది. మిక్సీలో వేస్తే పచ్చడి టేస్ట్ రాదండి, ఇది రుబ్బుకుంటేనే బాగుంటుంది. ఈ రుబ్బు రోలు నేను అనకాపల్లిలో తీసుకున్నానండి. థౌజండ్ రూపీస్ పడింది. చాలా బాగుంటుంది. మనం ఏదైనా చిన్న చిన్న పచ్చళ్ళు చేసుకోవడానికి వాటికి బాగుంటుంది. నేనైతే టిఫిన్లోకి వేసుకునే చట్నీలు తప్ప రైస్లోకి వేసుకునే చట్నీలు అన్నీ దీంట్లోనే రుబ్బుతానండి. చట్నీలు చాలా టేస్టీగా ఉంటాయి. మిక్సీలో వేస్తే అంత టేస్ట్ రాదండి, రుబ్బుకుంటేనే బాగుంటుంది. కొంచెం టైం పడుతుంది కానీ టేస్ట్ అయితే చాలా బాగుంటుంది ఇందులో రుబ్బుకుంటే. ఇప్పుడు గో కొద్ది కొద్దిగా గోంగూర వేసుకుంటూ రుబ్బుకోవాలి. ఈ పచ్చడి మా ఇంట్లో వాళ్ళు చాలా ఇష్టంగా తింటారండి, అందరికీ చాలా ఇష్టం. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి, మీకు కూడా నచ్చుతుంది. మీకు కూడా ఈ పచ్చడి ఫేవరెట్గా మారుతుంది. ట్రై చేసి చూడండి.
పచ్చడిని మధ్య మధ్యలో కలుపుతూ రుబ్బుకోవాలండి. మనకు మిక్సీలో వేస్తే ఫాస్ట్గా ఒక టూ మినిట్స్లో పచ్చడి రెడీ అయిపోతుంది. కాకపోతే ఇలా రుబ్బుకుంటే మనకు కనీసం అంటే ఒక టెన్ మినిట్స్ టైం పడుతుంది. అయినా సరే టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది. అంతేనండి, ఎంతో రుచికరమైన పశ్చిమ గోదావరి జిల్లా స్పెషల్ గోంగూర పచ్చడి రెడీ అయిపోయింది. ఇప్పుడు దీన్ని తాలింపు పెట్టుకోవాలండి. స్టవ్ వెలిగించి కడాయి పెట్టుకొని, ఇందాక గోంగూర వేపుకున్నాం కదండి, అదే కడాయిలోనే టూ స్పూన్స్ ఆయిల్ వేసుకొని, ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత ఆవాలు వేసుకోవాలి. తర్వాత జీలకర్ర, పచ్చిశనగపప్పు, ఎండుమిర్చి, కరివేపాకు ఇవన్నీ వేసి బాగా తాలింపు ఎర్రగా వచ్చేలా వేపాలి. తాలింపు ఎర్రగా వేగిన తర్వాత అందులోకి మనం రుబ్బుకున్నటువంటి గోంగూర పచ్చడిని వేసి బాగా మిక్స్ చేసేయాలి. తక్కువలో తక్కువ కనీసం టూ మినిట్స్ అయినా సరే మనం వేపినటువంటి తాలింపులో పచ్చడిని మగ్గనివ్వాలండి. అప్పుడే టేస్ట్ బాగుంటుంది. పచ్చడి తాలింపు వేయడం అంటే పచ్చడి రుబ్బుకొని తాలింపులో వేసుకోవాలి తప్ప పచ్చడిలోకి తాలింపును వేసుకోకూడదండి. ఎప్పుడైనా సరే పచ్చడి అనేది తాలింపులో మగ్గితేనే పచ్చడి టేస్ట్ ఉంటుంది. లేకపోతే పచ్చడికి అంత టేస్ట్ రాదండి. అది ఏ పచ్చడైనా సరే అలాగే మగ్గనివ్వాలి. ఇప్పుడు మన గోంగూర పచ్చడి రెడీ అయిపోయిందండి. వేడివేడి అన్నంలోకి గోంగూర పచ్చడి వేసుకొని అందులో కొద్దిగా నెయ్యి వేసుకొని తింటే మామూలుగా ఉండదండి, ఒక లెక్కలో ఉంటుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేసి చూడండి ఎలా వచ్చిందో. Thank you for watching friends. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్టయితే please like and share. First time ఈ వీడియోని చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ ఫ్రెండ్స్.